లిక్కర్ తయారీదారులు, అమ్మేవాళ్లు అంతా టీడీపీ వాళ్లేనని వైఎస్ జగన్ సంచలన ఆరోపణలు చేశారు. తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. తెలుగుదేశం పార్టీ మనుషులే కల్తీ లిక్కర్ పరిశ్రమలు పెట్టారని చెప్పారు. లిక్కర్ తయారీదారులు, సరఫరాదారులు ప్రభుత్వం, పోలీసులు వాళ్లేనని జగన్ మండిపడ్డారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందని, వారిని కాదని ఇంకెవరైనా లిక్కర్ దందా నడిపే ధైర్యం ఉందా అని జగన్ ప్రశ్నించారు. కల్తీ కేసుతో తమ పార్టీ జోగి రమేష్ కు అసలు సంబంధమే లేదన్నారు. అబద్ధపు వాగ్మూలాలు, సాక్ష్యాలతో జోగి రమేష్ ను అరెస్ట్ చేశారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జంతువుల కొవ్వు ఉందని, ఆ నెయ్యి లడ్డూలో కలిసిందని, ఆ లడ్డూలు భక్తులు తిన్నారని, దేవుడు అంటే భయము భక్తి రెండు లేకుండా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాట నేను అడుగుతా ఉన్నాను. మరి జంతువుల కొవ్వు నెయ్యిలో కలిసిందని, ఆ లడ్డులు భక్తులు తిన్నారని చెప్పడానికి ఆధారాలు దొరికాయా? చంద్రబాబు నాయుడు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కల్తీ నెయ్యి ఆరోపణలున్న ఆ ట్యాంకర్లు, ఎన్ని క్వశ్చన్స్ నేను అడుగుతా ఉన్నాను. కల్తీ నెయ్యి ఆరోపణలు ఉన్న ఆ ట్యాంకర్లు ప్రసాదం తయారీలోకి వెళ్ళాయా? దీనికి ఆధారాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే టీటీడీలో ఒక రోబస్ట్ ప్రొసీజర్ ఉంది. టీటీడీలోకి వచ్చే ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ అంటే National Accreditation Board for Testing and Calibration Laboratory, టీటీడీలోకి వచ్చే ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ ఆథరైజ్డ్ ల్యాబ్ సర్టిఫికేట్ తోనే రావాలి. ఇది మ్యాండేట్, ఇది రూల్, ఇది rule. Without this certificate they will not even be entering, they cannot even come close to Tirupati. తర్వాత టీటీడీలో ఈ ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ ఒక్కటే ఒప్పుకోరు, ఇది కూడా పార్ట్ ఆఫ్ the procedure. టీటీడీలో ఒక ల్యాబ్ ఉంది, వాళ్ళ సొంత ల్యాబ్ ఉంది. ఆ సొంత ల్యాబ్లో కూడా మళ్ళా టెస్ట్ పాస్ కావాలి ఏ ట్యాంకర్ అయినా ట్యాంకర్. ఆ తర్వాతనే ట్యాంకర్ లోపలికి పోవాలి. ఈ రెండు ఉంటేనే ట్యాంకర్ లోపలికి వెళ్తుంది. ఈ